అండి, అందరికి నమస్కారం. ఈరోజు ఆ, అంబాపురం ఇళ్ళ మధ్యలో గార్డెన్ సిటీ అనే నుడా అప్రూవ్డ్ గైడెడ్ కమ్యూనిటీ launch చేశాము. చాలా బ్యూటిఫుల్ లేఅవుట్ ఇది. ఫార్టీ ఫీట్ రోడ్స్, చుట్టూ కాంపౌండ్ వాల్, ఆర్చి, కాంక్రీట్ డ్రైనేజెస్ అయితే ఏమి, తర్వాత plantation, park development, beautiful arch ఇస్తున్నాము. ఇళ్ళ మధ్యలో ఉంది, రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు. చుట్టుపక్కల rate one point five lakhs నుంచి టూ ల్యాక్స్ మధ్యలో ఉంది. మనం కేవలం one point two lakhs, one point two five lakhs launch చేస్తున్నాం లాంచింగ్ ప్రైస్ కింద. మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి ప్రైస్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు వన్ సెవెంటీ ప్లాట్స్ అయితే almost ninety plots sold out, ఇక్కడ కొన్ని మాత్రం ఉన్నాయి కదా. సో ఆ, మీరు చూడండి, ఇన్వెస్ట్మెంట్కి అయినా సరే, లేకపోతే రెడీగా హౌస్ కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. చాలా బ్యూటిఫుల్ లేఅవుట్ ఇది. ఈరోజు మన కన్నడ యాక్టర్ ప్రియ హెగ్డే గారు వచ్చి లాంచ్ చేశారు ఈ ప్రాజెక్ట్ని. ఆ, అందరూ మన శ్రేయ మిత్రులు అందరూ కూడా వచ్చున్నారు కాబట్టి ఒక టూ మంత్స్ లోపల ఏదైతే రిమైనింగ్ బ్యాలెన్స్ డెవలప్మెంట్స్ ఉన్నాయో కూడా కంప్లీట్ చేసేస్తాము. సో మంచి అవకాశం, అందరూ సద్వినియోగం చేసుకోండి. Thank you.
Thank you sir.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.